సంవత్సరం పాటు నిలువ ఉండే పచ్చడి ఆవకాయ పచ్చడి. కొలతలు ఎప్పుడూ కొత్తగానే అనిపిస్తాయి. గిన్నె కొలతతో ఈజీగా ఎలా పట్టేయాలో చూపిస్తాను. కాయలు ఎన్నున్నా సరే గిన్నె కొలతతో ఈజీగా పట్టేయచ్చు. మామిడికాయలు పాతిక మామిడికాయలు తీసుకున్నాము. వీటిని శుభ్రంగా కడిగేసి తొడిమి తీసేసుకొని ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. టెంక పై పొర తీసేసుకొని గాలికి ఆరపెట్టుకోవాలి. ముందే జాడీ రెడీ చేసి పెట్టుకున్నాను. అంటే కడిగి నీట్గా ఎండలో పెట్టుకుంటే తడేమన్నా ఉంటే పోతుంది, అస్సలు తేమ అనేది ఉండకూడదు. గిన్నె కొలత అని చెప్పాను కదా, ఒక గిన్నెతో నాలుగు గిన్నెలు అవ్వాలి ముక్కలు. ముక్కలన్నీ కొలిస్తే ఈ గిన్నెతో నాలుగు గిన్నెలు వచ్చాయి, అందుకని ఈ గిన్నె తీసుకున్నాను. వెడల్పు ప్లేట్లో ఒక గిన్నె కారం వేసుకోవాలి. ఒక పావు వరకు తీసేసుకొని ముప్పావు వరకు సాల్ట్ వేసుకోవాలి. అదే ముప్పావు వంతుతో ఆవు పిండి కూడా వేసుకోవాలి. ఇది ఇంట్లో చేసిన ఆవు పిండే. ఆవాల్ని ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకుని పొట్టు తీసేసుకోవాలి, చెరుక్కుంటే వచ్చేస్తుంది. మెత్తగా మిక్సీ పట్టుకుని వేసుకుంటే ఎర్రగా ఉంటుంది పచ్చడి. పావు వంతు వరకు వెల్లుల్లిపాయలు, ఈ పై పొట్టు వలిచేసుకున్నవి రెండు స్పూన్ల వరకు మెంతులు వేసుకోవాలి. కొంతమంది మెంతి పిండి వేసుకుంటారు కదా, అది కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. వేసుకునే వాళ్ళు ఒక పావు వంతు వేసుకోవాలి అది కూడా. ఉప్పు, కారం, ఆవు పిండి మొత్తం అన్నీ బాగా కలిసేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. దీనికి ఆయిల్ ఇప్పుడు ఒక గిన్నె వరకు పడుతుంది. తర్వాత పచ్చడి కలుపుకున్న తర్వాత పైన పోసుకోవాలంటే పోసుకోవచ్చు, అది మన ఇష్టం వచ్చినట్టు పోసుకోవచ్చు అనమాట. తర్వాత ఇప్పుడైతే ఒక గిన్నె వరకు ఆయిల్ తీసుకోవాలి. ఫస్ట్ హాఫ్ వరకు ఒక గిన్నెలో వేసాను. ఆరబెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇందులో వేసుకోవాలి. డైరెక్ట్గా కలిపేదానికంటే ఈ విధంగా కలిపితే ముక్క మెత్తబడకుండా ఉంటుంది. ముందు ఆయిల్ పట్టించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే ఆయిల్ బాగా పడుతుంది. చాలామంది డైరెక్ట్గా కారంలో ఆయిల్ వేసేసి మొత్తం ముక్కలు కూడా వేసేసి కలిపేస్తారు. అలా వేయడం వల్ల ముక్క మెత్తబడిపోద్ది. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే పచ్చడి పాడవకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. బూజు పట్టడం అలాంటి ఏమీ జరగదు. చాలా చక్కగా ఉంటుంది. మనం తినే వరకు లాస్ట్ వరకు కూడా అసలు బూజు పట్టదు. చాలా క్వాలిటీగా ఉంటుంది పచ్చడి. ఫస్ట్ జాడీలో కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా పట్టించాలి ఆయిల్తో ఉన్న ముక్కలకి. ఇంకొకటి, వెల్లుల్లిపాయలు వలవడం చాలా కష్టంగా ఉంటుంది కదా. వెల్లుల్లిపాయల మీద కొంచెం నూనె వేసి బాగా రాసేసి ఒక గంట సేపు ఎండలో పెట్టామంటే ఈజీగా ఊడొచ్చేస్తాయి. పొట్టంతా ఈజీగా ఒలిచేయచ్చు. జాడీ లోపల మొత్తం పరుచుకుంటూ వేసుకోవాలి. లాస్ట్కి ఒక అరకప్పు వరకు ఆయిల్ వేసేసుకోవాలి పైనుండి. మూత పెట్టేసి మూడో రోజు వరకు కదపకూడదు. ఇదిగోండి, ఇది థర్డ్ డే అనమాట. మూడో రోజు ఒక పెద్ద బేషనీలోకి ఈ పచ్చడిని అంతా వేసేసుకోవాలి. ఫస్ట్ ఉప్పు, కారం ఇవేమైనా సరిపోలేదు అనిపిస్తే వేసుకోవచ్చు. నేను చేసిన కొలతకి కరెక్ట్గా సరిపోయినాయి. మేమైతే ఏమీ వేయలేదు. ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ జాడీలో పెట్టేసాము. ఒక్కొక్కళ్ళు తినేదాన్ని బట్టి వేసుకోండి. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఏదన్నా ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి మూడో రోజు. ఇంకా మళ్ళీ తీసి కలిపే పని ఏమి ఉండదు. మళ్ళీ జాడీలో వేసేసుకుని పైన నిండుగా ఆయిల్ పోసుకుంటే సరిపోద్ది. వీడియో ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పండి. Thank you.